అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi Channel కి స్వాగతం. నేను మీ సంతోషి. ప్రస్తుతం మనం సికింద్రాబాద్ టెంపుల్ అల్వాల్లో ఉన్నటువంటి శ్రీ ఉమాచంద్ర మౌళీశ్వర దేవాలయానికి అయితే వచ్చాము. ఈ దేవాలయము చాలా పురాతనమైన దేవాలయం, దగ్గర దగ్గర 800 ఏళ్ల చరిత్ర ఉన్న దేవాలయం.
ఇక నవగ్రహాలమ్మ, వీళ్ళు మధ్యలో ఉండేది సూర్యుడు, ఇక ఆగ్నేయ భాగంలో ఉండేది చంద్రుడు, ఇక అంగారకుడు అంటే కుజుడు అంటాం, మంగళుడు అంటాం, దక్షిణముఖంగా ఉంటాడు మంగళుడు అంటే కుజుడు. ఇక ఈశాన్య భాగంలో బుధగ్రహం ఉంటుంది. ఇక ఉత్తర దిగ్భాగంలో కుబేరుడు ఉండేటటువంటి స్థలంలో గురువు అంటే బృహస్పతి. ఇక తూర్పు ముఖంగా ఉండేది శుక్రుడు. ఇక ఇటు పశ్చిమ ముఖంగా ఉండేది శనేశ్వరుడు. ఇక దక్షిణంలో నైరుతి భాగంలో ఉండేటటువంటి వారు రాహు. ఇక వాయువ్యంలో ఉండేది కేతు. వీరందరికీ కూడా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యస్య రాహవే కేతవే నమః. ఈ 9 గ్రహాలు కూడా శివుడి యొక్క అనుగ్రహంతో ఆధీనంలో ఉండి ఆయన యొక్క అనుమతితో సంచరిస్తూ ఉంటారని మనకు శాస్త్రవచనం. ఇక సూర్యుడికి ఒక సంఖ్య ఉంటుంది. సూర్యుడికి 6, చంద్రుడికి 10, అట్లాగే అంగారకుడికి 7, ఇక బుధుడికి 17, బృహస్పతికి 16, శుక్రుడికి 20, శనేశ్వరుడికి 19, రాహుకి 18, ఇక కేతువుకి 7. ఈ సంఖ్య మొత్తం కూడా కూడితే 120 వస్తుంది. ఈ 120లో మళ్ళీ మనం కూడితే 3. 3 అంటే ఓంకారం. ఓంకార శబ్దంలో నుండే అన్నీ వచ్చాయని మనకు తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా మళ్ళీ త్రిమూర్తుల కలయికతో ఏర్పడినటువంటి గ్రహాలు అని చెప్పడం జరుగుతుంది. ఇందాక మీకు శనేశ్వరుని చెప్పాను కదా, ఈశ్వరుడు ఇటువైపు తూర్పు ముఖంగా ఈశ్వరుడు ఉంటే పశ్చిమ ముఖంగా శనేశ్వరుడు ఉంటాడు. ఇది ఆలయ విశిష్టత.
సో ఇదండి వాటి ప్రత్యేకమైన ఆలయం. మరొక ఆలయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి ఆంధ్రప్రభ. కెమెరామెన్ సతీష్ తో సంతోషి, టెంపుల్ అల్వాల్ నుంచి.